ఇక్కడ మనకు ఒక వర్షం పడంగానే దొండ చెట్టు చక్కగా పాకుడు బాగా వచ్చిందండి. అంటే పాడైపోయింది అంత ముందు చెట్టు, సరే వదిలేద్దాం కోసేద్దాం అనుకున్న చెట్టుని. చూడండి ఎగురులు ఎలా వచ్చినాయో. ఒక్క వర్షం పడంగానే జనరల్గా ఆటోమేటిక్గా వర్షానికే కదా మన చెట్లు బాగుండేది, పచ్చదనంగా ఉండేది. అందువల్ల ఏమో తెలియదు కానీ ఒక్కసారి ఒక్క వర్షానికి చెట్టు అంతా గ్రోత్ వచ్చేసింది. చూడండి ఎట్లా పడితే అట్లా పాకేస్తుంది ఎగురులు. మనకేమైనా ఇక్కడ పందిరి వేసాం కానీ అదంతా సరిపోవట్లే పందిరి దీనికి. సో ఇదంతా ఆకాను పెద్ద పెద్ద ఆకు అయిపోయింది, గాబు అయిపోయింది. ఏ ఉన్నాయి దొండకాయలు ఉన్నాయి, కోస్తూ వస్తున్నా కానీ క్రీపర్ ఎట్లా పడితే అట్లా పాకుతుందండి. ఎందుకంటే ఇక్కడ కాకర చెట్టు ఉంది, 4 కాకరకాయలు దొరికినాయి. వారం వారం ఏదో ఒకటి మనకైతే వస్తున్నాయి. ఇదిగోండి ఈ సందుల్లో ఈ దొండ చెట్టు ఏంటంటే గ్రీన్ కలర్లో ఉంటుందండి. చెట్టు కలర్లో అదే ఉంటుంది, కాయలు అదే కలర్లో ఉంటుంది. కాబట్టి మనం ఎత్తుకుని కోసుకోవాలి, ఎందుకంటే తొందరగా కాయలు దొరకవు. ఇదిగోండి సందుల్లో చూసారా, ఇగో ఎక్కడ పడితే అక్కడ. పైగానేమో ఇది హైట్లో ఉంది, వర్షం పడింది, మా వాటర్ అంతా మనమే పడుతుంది. ఇదిగోండి ఇట్లా కోస్తూ వస్తున్నాను ఇక్కడ కాకరకాయలు, దొండకాయలు. సో ఎన్ని కాసినాయని కాదు కదండి, మన చెట్టుకి ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఆర్గానిక్లో ఎన్ని వచ్చినాయని మనం తీసుకోవడం అంతే. సో ఇక్కడ కేజీలు కేజీలు కాసినాయని కాదు, కాస్తున్నాయి వారం వారం మనకి కాయలు అయితే వస్తున్నాయి. వారమే ఉంది చూడండి ఇక్కడ తోరణాలు ఎలా ఉన్నాయో. వారం అనే ఉంది కానీ మామూలు రెగ్యులర్గా మన బాగానే కాస్తున్నాయి కాయలు. ఇగో ఇట్లా మనకి వారానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు కనిపిస్తున్నాయి కదా ఎట్లా ఉన్నాయో ఇట్లా. సో ఇక్కడ కొయ్యడానికి కూడా కుదరట్లేదు, ఎందుకంటే కిందన్నీ కూడా వేరే కుండీలు ఉన్నాయి. ఇదిగోండి పడిపోతున్నాయి కాయలు కింద. ఇవి చూడండి చెట్లని ఇక్కడ పెట్టాను. కొన్ని ఎంత వేసవకాలం వల్ల ఎండబడిపోతుందని ఈ చెట్లని ఇక్కడ పెట్టాను. దానివల్ల ఏంటంటే ఇవి కొన్ని కాయలు కోయడం కుదరట్లేదు, అయినా కిందకి వెళ్తాం కుదరట్లేదు ఎదరికి. సో బాగానే వస్తున్నాయండి, ఎందుకంటే మన చెట్టు ఎంత గ్రోత్ ఉంటే అంత కాయలు అయితే వస్తాయి. ఇక్కడ లోపలికి వెళ్తా కావట్లేదండి మనకి, ఇక ఎదురుండే వస్తున్నాను. ఇంకొకసారి ఇవాళ ఈవినింగ్, ఇవాళ సండే కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కసారి ఈ కుండీలని కదిపేసేసి చేయి నిండిపోతుందండి కాయలు. ఈ కుండీలన్నీ కూడా కొంచెం క్లీన్ చేసుకుంటే మళ్ళీ కొంచెం ఖాళీ వస్తుంది. అవట్లా ఒక్కడికి అవదామని చూస్తున్నా, చేయాలి. కానీ ఇది నిమ్మ చెట్టు అండి. నిమ్మ చెట్టు కూడా ఫుల్ కాయలు ఉన్నాయి. మన దీని మీద చిక్కుడు చెట్టు పాకింది. అనవసరంగా చిక్కుడు చెట్టు పాకించి అనిపించింది. ఎందుకంటే ఆ చిక్కుడు చెట్టు ఎప్పుడైతే పాకిందో మనకి అప్పుడే ఆ చెట్టు పాడైపోయింది. మళ్ళీ ఇప్పుడే గ్రోత్ వస్తుంది లైట్గా. మనకు ఒక దొండ చెట్టు ఒకటి ఉంటే చాలండి ఇంట్లో, మనకి వారం వారం ఎత్తుక్కోకుండా కూరగాయలు దొరుకుతాయి. ఎందుకంటే ఇది మొద్దు చెట్టు, దొండ చెట్టు అన్నదే. ఇంక ఇదేంటంటే కలర్ మనకు కనిపించదు, కాయలు గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి మన తొందరగా కాయలు కనిపించవు. చూసుకుని చూసుకుని కోసుకోవాలి ఇట్లా. సో ఈ కుండీలు ఏమైనా అన్నీ పచ్చిమిరపకాయ అన్నీ, పచ్చిమిరపకాయ అయితే 3-4 సార్లు కాసింది. నేను కట్ చేయకుండా చెట్టు ఉంచా, మళ్ళీ ఇగులు వచ్చి మళ్ళీ కాయలు వచ్చింది మొన్న ఇంకో టర్ము. సో సమ్మర్ అయినా మనకి తడ మిర్చి అయితే వస్తుంది. ఎత్తుక్కోవాలండి, ఇక్కడ ఉన్నాయి కాయలు ఇగో. బట్ ముందుకెళ్తా కావట్లేదు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. సరే కనిపించిన వరకు ఇప్పుడు కోసేస్తాను. మళ్ళీ ఒక రౌండ్ కొంచెం సేపు అయ్యి ఫ్రీ అయిన తర్వాత మళ్ళీ కోస్తాను. ఎంత ఇట్లా ఉంది, గాబు అయిపోయింది. ఫస్ట్ ఏంటంటే కొంత ఆకును తీసేయాలి. ఇక్కడ ఇంత ఆకు ఉన్నా కూడా మన కాయలు రావు. కొత్త ఇగురుగా వస్తుంది, పాత ఇగురులు ఎప్పుడు తీసేయాలి. పాత ఇగురులు ఎప్పుడైతే మనం తీస్తున్నామో అప్పుడే మనకి కాయలు వస్తూ ఉంటాయి. ఇలా ఎత్తు చూసుకోవాలండి దొండ చెట్టుని ఎప్పుడు కూడా. ఇలా ఎత్తితే మనకి పైకి ఎత్తాలి, ఈ తీగ తబడి పైకి ఎత్తితే మనకు కాయలు కనిపిస్తాయి. సో ఇది నిండిపోయిందండి. నేను 4 గుంటలని చెప్పి చిన్నది తీసుకొచ్చా, తీరా చూస్తే ఎక్కువే ఉన్నాయి. ఇదిగోండి. పైగా వర్షం పడింది, దానివల్ల ఏంటంటే నీళ్లు పడుతున్నాయి మీద పైనుంచి. పండిపోయిందండి కాయ. ఇక్కడ ఏ సైడ్ అది మనకి స్టెమ్ ద్వారా వస్తేనే కాయలు వస్తాయండి. ఇట్లా విత్తనాల ద్వారా వచ్చిన తొందరగా కాయలు రావు. కాబట్టి ఏంటంటే నేనేం ప్రిఫర్ చేయను ఆ దొండ చెట్టు విత్తనాలు పడితే కాయలు వస్తాయని. మనకి ఎప్పుడు స్టెమ్ ద్వారా వస్తేనే బాగా వస్తాయి కాయలు. కుదరట్లేదండి, పైనుంచి వర్షం చినుకులు పడి చిరాకు వస్తుంది కొయ్యాలంటే. సో ఇదంతా అదే. మళ్ళీ ఒక్కసారి నేను కొంచెం సేపు అయిన తర్వాత ఈ గార్డెన్ అంతా కింద కుండీలను కూడా క్లీన్ చేశాక అప్పుడు ఎక్కడ ఎతుకుతానండి, ఎతికి కోస్తాను. ఎందుకంటే ఇగో లేవు లేవనుకుంటే ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి కాయలన్నీ కూడా. ఇదంతా కూడా కొంచెం పైకి మళ్ళించాలండి తీగలన్నీ కూడా, లేకపోతే కింద కింద బాగుతున్నాయి.
నిమ్మ చెట్టు. అబ్బా, ఇదిగో ఈ ఎదురే ఉంది కాయ, చూసుకోవాలి నేను. సేమ్ కలర్ రావడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ కాయలు దొరకవు, వెతుక్కోవాలి. ఇక్కడ కాకరకాయలు ఒక రోజుకి వస్తాయి, dondakaayalu ఒక రోజుకి వస్తాయి. ఇంకా ఇంక ఈ పార్ట్ ఎతకలేను, ఇక్కడ ఉన్నాయి, ఇటు సైడ్ ఉంటాయి. ఇంకా చెట్టు అయితే బాగుంది కాకుడు, బట్ దీని ఇంకా పాకిస్తాన్కి ప్లేస్ సరిపోవట్లే మనకి. ఇదిగోండి, ఇట్లా ఎత్తితే కనపడతాయండి కాయలు ఉన్నాయనేది. ఏమవదు, చెట్టు ఏం చచ్చిపోదు, పాడవదు, ఖరాబ్ అవ్వదు. మళ్ళీ ఇంకొకసారి కొంతసేపు అయిన తర్వాత ఎత్తుతానండి నేను, ఖాళీ అయ్యాక ఎత్తుతాను. ఇవన్నీ కోసేసి చూస్తాను, ఎందుకంటే ఉంటాయి ఇంకా చాలా కాయలు ఉంటాయి, కిందంతా పందిరే కదా. సో మనకి ఇక్కడ కాకర చెట్టు అయిగోండి అక్కడ ఎలాడుతున్నాయి. ఇది ఏం చెప్తున్నాను కదా, మనకి ఎంత గాబైపోయింది. ఒక్క గంట అయిన తర్వాత నాకు ఖాళీ అవుతే ఇదిగో ఇది దొండ చెట్టు అనేది మనకి కల్పవృక్షం అండి. ఇది కాయలు కాస్తూనే ఉంటుంది. ఇది పండిపోయింది. ఈ కుండీలు వేసేస్తాయి వస్తాయి కాయలు. ఇదిగో ఇది పండిపోయింది. మనం వదిలేస్తే అంతేనండి, కాయలు పండిపోతాయి. ఇదిగోండి ఇక్కడ ఒక మంచి కాయ ఉంది. దీనికి అసలు ఎరువు నీళ్లు గట్రా ఏమి వాళ్ళు నీళ్ళు అయితే అప్పుడప్పుడు పోస్తున్నాయి వేసవికాలం. ఈ అలాగే అడపదడప వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఆ నీళ్ళు కూడా ఇవ్వట్లేదు. అసలు వర్షాలు వస్తామో ఏమో తెలియదులే, కానీ చెట్టు అయితే గ్రోత్ మంచిగా వచ్చిందండి, బాగా బాగా వచ్చింది. ఇదిగోండి ఇక్కడంతా ఉన్నాయి కాయలు ఇంకా. ఇక ఎలాడుతున్నాయి చూడండి ఇక్కడ. నేను ఎక్కువ కుండీలో ప్రిఫర్ చేస్తాను కాయలు కాయడానికి. దొండ చెట్టు మాత్రం నేలలో పెట్టా, ఎందుకంటే కాయలు ఎక్కువ వస్తాయని. సరే మనకి ఇంక నేను తర్వాత వస్తానండి. ఇక్కడ చూసి మీకు ఇది కాకర చెట్టు ఇప్పుడు 4 కాయలు కాస్తున్నాయి. పుదీనా చక్కగా వానపడంగానే దీన్ని హెల్దీగా వచ్చింది. ఏదైనా దాని వర్షం ఆడతానండి మనకు రావాల్సిన చెట్టు. వంగ చెట్టు ఒకే ఒక చెట్టు ఉంది, పీకేసారి చెట్లు. ఇక్కడ కాయ ముదిరిపోయింది, ఇది మన పని చేయదు, తీసి అవతల పారేయడమే. అండ్ బచ్చల కూర, ఇది పెద్ద చెట్లు అండి. ఇది బచ్చల కూర. బచ్చల కూర కూడా ఇది తీగ బచ్చలే, పాకే బచ్చలు రెండు ఏదైనా సరే దాన్ని కట్ చేస్తే కింద కింద బాకుద్ది, పెరుగుద్ది. ఎండు పూల చెట్లు ఇక్కడ. ఇంక ఇది మిర్చి చెట్లు. మిర్చి అయితే 3 సార్లు కాసింది మనకి ఈ సంవత్సరం. ఇంకా పీకేద్దామంటే మళ్ళీ ఇగుర్లు వస్తున్నాయి మంచిగా.
ఇవన్నీ పిచ్చి మొక్కలు మలిసిపోయినాయి, వాళ్ళు చూసుకోవాలి. ఇక కరివేపాకు మొక్క చూడండి, దాని అందరికి అదే మొలిసింది. నన్ను పెట్టలే ఇక్కడ నేను, అదే మొలిసింది, చక్కగా పెరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ కరివేపాకు మొక్క ఉంది. ఇది కరివేపాకు మొక్కే అడవి అయిపోయింది కదా, చిట్ట అడవిలాగా అయిపోయింది అంతా కూడా. వాళ్ళు క్లీన్ చేయాలి అంతా. ఇక్కడ ఎవరు కోసుకెళ్ళిపోయారండి కరివేపాకు, కోసుకెళ్తున్నారు. ఇవన్నీ నేను కోయినట్లా, ఎవరో పక్కన రోడ్ సైడ్ కదా ఇది, ఇవన్నీ ఎవరో కోసుకెళ్తున్నారు. కింద నుంచి చక్కగా వస్తున్నాయి మిర్చి. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తుంపుకెళ్ళిపోతూ ఉంటాను. అయిపోయినాయి, ఇంకా ఉంచేస్తాను. మళ్ళీ ఇదేం తీయను, మళ్ళీ క్రాప్ వస్తుంది. ఇట్లా ఉంచితే మళ్ళీ సెకండ్ టైం వస్తూనే ఉంటుంది. సో ఎక్కడ కాయలు ఉన్నాయంటే చూసుకుంటే ఉంటే కోసుకుందాం, లేకపోతే లేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి కాకరకాయ, నేను కోయలేదు, పండిపోయి విత్తనాలు పడిపోయినాయి. ఇక్కడ దీంట్లో పడిపోయినాయి, అవి మళ్ళీ అయ్యే మొలుస్తాయి. ఇదంతా లాస్ట్ మీ కాకర చెట్లు 2-3 కూడా అక్కడ ఇక్కడ కూడా నేను పెట్టినవి కాదండి, అయ్యే పడి మొలిసినాయి. సో దీనికి కొంచెం ఎరువేస్తే ఈ చెట్లకి మంచిగా కాయలు అయితే వస్తాయి. పచ్చిమిరపకాయ, పాలకూర, ఈ పాలకూర వదిలేసానండి, పెరిగిపోయి పెరిగిపోయి అంత అయిపోయింది. అసలు పండిపోయింది చూడండి, ఎప్పుడైతే వదిలేసాను కోయకోకుండా అంత ఖాళీ లేకే కిందాకులన్నీ పాడైపోయినాయి. కోసారకని ఇచ్చేస్తే పోద్ది ఈరోజు, నేను ఎట్లా వాడిన వాళ్ళ. సో కిందాకంతా తీసేసి మంచిగా నాకు ఇది కుండీనండి, కుండీలో పెరుగుతున్నాయి. ఆని క్లీన్ చేస్తాను చూసి.
అండ్ నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు ఇప్పుడు పాడైపోయి మళ్ళీ గ్రోత్ వస్తుంది. కాయలు అయితే పండి పిందెలు ఇట్లా ఇవి చాలా ఉన్నాయి. సో పూత వచ్చింది కానీ మన వర్షాన్ని రాలిపోయింది. సో నెక్స్ట్ టైంకి అయితే పికప్ అవుతుంది. ఇంకా
ఇక్కడ చూసారు కదా దొండకాయలు సరిపోతాయండి మనకు. దొండకాయలు ఒక రోజు, కాకరకాయలు ఆల్రెడీ 4-5 రోజుల క్రితం వచ్చింది. కాకరకాయలు కొన్ని తీసి లోపల పెట్టాను.
ఆ కాకరకాయలు ఈ కాకరకాయలు మనకి 2 రోజులకు వస్తాయి. అండ్ ఇక్కడ తోటకూర చూసారు, ఇది మంచిగా ఎలా పెరిగింది తోటకూర అన్నది. ఈ విత్తనాల కోసం ఉంచి సీడ్స్, ఈ సీడ్స్ కోసం అన్నీ ఉంచి ఇట్లా. వెనకమాలేమో కంది చెట్టు, ఇది 4 ఏళ్ళు కాస్తుంది అంటే కంటిన్యూగా. చిన్న స్టెమ్ పెట్టాను, ఇంత చెట్టు అయిపోయింది, పెద్దదైపోయింది బాగా. ఇక ఉంచేసే కావాలని నేను దాన్ని పెరుగు. ఇక్కడ ఒక కాకర చెట్టు పడి మొలిసింది, అదే దాన్ని ఇలా పాకిస్తే సపోటా చెట్టు పాకిచ్చు. ఇక్కడ ఈ సపోటా చెట్టు కూడా డ్రమ్ములో పెట్టాను, చక్కగా పాకుతుంది. కాకర చెట్టు మీదకి వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.